Welcome to our channel. Mahabali తన దానగుణానికి పేరుగాంచిన అసురరాజు. ఓణం కేరళ జాతీయ పండుగ. చింగం నెలలో జరుపుకునే ఇది అతం నుండి ప్రారంభమై పొన్నం వరకు 10 రోజుల పాటు కొనసాగుతుంది. తిరు ఓణం వేడుకలలో కేరళలో ఒక రకమైన జ్ఞాపకాలను రేకెత్తిస్తాయి మరియు మతం, కులంతో సంబంధం లేకుండా అందరూ జరుపుకుంటారు. కర్కిడకం అనే కఠినమైన నెల తర్వాత చింగం వస్తుంది. ఇది రైతులకు శ్రేయస్సు, ఆశను అందిస్తుంది. ఓనంను పంటల పండుగగా మారుస్తుంది. రాష్ట్రం మొత్తం దీపాలతో అలంకరించబడిన సమయం ఇది. పండుగల సమయంలో కేరళకు వచ్చే సందర్శకులు రాష్ట్ర ఆతిథ్యం మరియు సంస్కృతిని ప్రత్యక్షంగా అనుభవించే అవకాశం ఉంది. పడవ పందాలు, ఓణసాద్య, అత్త చామయం, పులికలి, కుమ్మటికలి, తుంబి తుల్లల్ మరియు ఓణం సంధ్యలతో ఈ పండుగ కళాత్మక మరియు సాంస్కృతిక వైవిధ్యాన్ని కూడా ప్రదర్శిస్తుంది. కేరళ పౌరాణిక రాజు మహాబలి పాతాళలోకం నుండి ఆరోహణమైన తర్వాత తిరువోణం రోజున తన ప్రజలను సందర్శిస్తాడని పురాణ కథనం. విష్ణు భక్తుడైన మహాబలి విరోచనుడి కుమారుడు ప్రహ్లాదుడి మనవడు. అతడు నీతివంతుడు మరియు దాతృపరుడు మరియు తన ప్రజలందరినీ సమానంగా చూసుకున్నాడు. అతని పాలనలో పేదరికం, నేరం లేదా క్రూరత్వం లేదు. మహాబలి రాక్షసరాజు అయినప్పటికీ రాష్ట్రం అత్యంత వైభవంగా ఉంది మరియు అతని ప్రజలు అతన్ని ఆరాధించారు. మహాబలి కీర్తి రోజు రోజుకు పెరుగుతూ దేవతలను ఆగ్రహానికి గురిచేసింది. అధికారం కోల్పోతామేమోనని భయపడి వారు మహాబలిని ఆపడంలో సహాయం చేయమని విష్ణువును వేడుకున్నారు. ఫలితంగా విష్ణువు తన వామన అవతారంలో బ్రాహ్మణ అవతారం మహాబలిని సందర్శించాడు. అతను విష్ణువు అనుగ్రహం కోసం యజ్ఞం చేస్తున్నాడు. పేద బ్రాహ్మణ బాలుని చూసిన మహాబలి తనకు ఏమి కావాలని అడిగాడు. ఆ బాలుడు తనకు 3 దశలలో కప్పగలిగే భూమి అవసరమని బదులిచ్చాడు. మహాబలి ఆ బాలుడి కోరికను మన్నించాడు. అతడు పరిమాణంలో పెరగడం ప్రారంభించాడు. మొదటి 2 దశల్లో మొత్తం విశ్వాన్ని కప్పాడు. అప్పుడు మహాబలి తన ముందు ఉన్నది సాధారణ బాలుడు కాదని విష్ణువు అని గ్రహించాడు. ఇక భూమి మిగిలి లేదని రాజు బాలుడి ముందు నమస్కరించి తదుపరి అడుగు వేయడానికి తన తలను అర్పించాడు. రాజు భక్తికి సంతృప్తి చెందిన విష్ణువు మహాబలిని ఆశీర్వదించి ప్రతి సంవత్సరం తన ప్రజలను సందర్శించడానికి అనుమతితో పాతాళానికి ఈ సంఘటన జరిగినట్టు భావిస్తున్న ప్రదేశాన్ని త్రికల్కర్ అనే పేరు పెట్టాడు. తర్వాత దానిని త్రికల్కర్గా మార్చారు. ఈ సంఘటన చింగం మాసంలో తిరువోణం నక్షత్రం నాడు జరిగిందని చెబుతారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఓణం 10 రోజులలో కేరళ ప్రజలు తమ ప్రియమైన రాజు కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. జానపద గీతమైన మావేలి నాడు వనీడుం కాలం లో వివరించిన మహాబలి త్యాగం కథ ఓనంతో ముడిపడి ఉంది. ఓనంతో సంబంధం ఉన్న మహాబలి కథ అత్యంత ప్రబలంగా ఉన్నప్పటికీ, అలాంటి ఇతర జానపద కథలు కూడా ఉన్నాయి. బ్రహ్మాండ పురాణానికి సంబంధించిన కేరళ మహత్యంలో కూడా ఓనం గురించి ప్రస్తావన ఉంది. ఇది పాతుపట్టు మరియు మం గుడి మరుతర్నార్ రచనలో కూడా కనిపిస్తుంది. మదురై కంజిలో.